ఓం నమః శివాయ. భారతదేశంలోనే అత్యంత పురాతనమైన శివలింగం ఎక్కడ ఉందో మీకు తెలుసా? క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దం నాటిది ఈ ఆలయం. అంటే సుమారు రెండు వేల మూడు వందల ఏళ్ళ నాటిది ఆ శివలింగం. పరమేశ్వరుడి లింగం సాధారణ రూపంలో కాకుండా ఐదు అడుగుల మానవ రూపంలో, అంటే వేటగాని రూపంలో రాక్షసుడి భుజంపై నిల్చున్నట్లుగా దర్శనమిస్తుంది. ఇటువంటి రూపంలో ఉండే శివలింగం దేశంలో ఎక్కడా కనిపించదు. అదీగాక ఇది మన దేశంలోని అత్యంత ప్రాచీనమైన శివలింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి సమీపంలో స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న గుడిమల్లం పరమేశ్వర స్వామి దేవాలయం ఇది. తిరుపతికి పదమూడు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ గుడిమల్లం ఉంటుంది. ఈ శివలింగం ఆర్యులు రాకపూర్వమే ఆనాటి సాంప్రదాయానికి అనుగుణంగా ఆవిర్భవించింది. ఈ ఆలయం పురాతన గాథ ఒకటి ఉంది. తన తండ్రి జమదగ్ని మహర్షి ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవిని శిరస్సు ఖండించిన పరశురాముడు బ్రహ్మహత్య పాతకానికి గురవుతాడు. పాప పరిహారం కోసం స్వర్ణముఖి నదీ తీరానికి వచ్చి ఇక్కడ ఒక మేడు చెట్టు కింద ఉన్న పుట్టలో అద్భుతమైన శివలింగాన్ని కనుగొని తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చి పాప విమోచన కలిగించాడని స్థల పురాణం చెబుతుంది. గుడిమల్లం ఇది ఒక దేవాలయం కాదు, టైం మిషన్ లాంటిది. ఇక్కడ అడుగు పెట్టగానే వేల సంవత్సరాల వెనక్కి మనం వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. మరి మన సమీపంలో ఉన్న ఈ దేవాలయాన్ని తప్పక అందరూ దర్శిస్తారు కదా. ఓం నమః శివాయ.